అండి, welcome back to my channel shailuraj Telugu vlogs. అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి మంచి గుడ్ న్యూస్తో మేము ముందుకు వచ్చానమాట. గుడ్ న్యూస్ ఏంటంటే మేమైతే car తీసుకున్నాము. వీడియో అయితే షూట్ చేశాను. car తీసుకొని కూడా దగ్గర దగ్గర 1 మంత్ అవుతుంది, కానీ వీడియో ఎడిట్ చేయడానికి అస్సలు వీలవ్వలేదన్నమాట. ఏం చేస్తాం, పిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటున్నారు. పిల్లలు కూడా బాగా అల్లరి చేస్తున్నారు, ఇంక వీలవ్వట్లేదు అనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సమ్మర్ కదా, పిల్లల్ని బయటికి పంపించట్లేదు. ఇంక సో ఇంట్లోనే ఉండడం వల్ల పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే బాగా డిస్టర్బెన్స్ వస్తుంది. సో అందుకని చెప్పేసి వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో కూడా వన్ మంత్ తర్వాత అప్పుడు చేస్తున్నాను. సో ఇంకా ఫైనల్గా car formalities అన్నిటిని కంప్లీట్ చేసుకొని ఇంక ఇప్పుడైతే ఫస్ట్ మా బావ అయితే స్టార్ట్ చేస్తున్నాడు. మా అత్తమ్మ మా మావయ్య ఇద్దరు కార్లో కూర్చున్నారు. మా బావ కొంచెం అలాగా స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత మళ్ళీ మా రవి అయితే కొంచెం ముందుకి టర్న్ చేశాడు అనమాట కారు. ఇంకా అలాగా స్టార్ట్ చేసేసుకొని కొత్త కార్ని అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా మా రవికి అయితే ఎన్ని ఇయర్స్ నుంచి డ్రీము ఇది. సో ఫైనల్గా మిస్టర్ డ్రీమర్ డ్రీమ్ సక్సెస్ఫుల్ అయిందనమాట. తన వల్లే కదా, తన వల్లే car తీసుకున్నాం అనమాట. ఇంకా నాకు car కావాలని బాగా ఫోర్స్ చేయడం వల్ల ఇంకా మేమైతే car తీసుకున్నాము. ఫైనల్లీ ఇదైతే సక్సెస్ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా చిన్న చిన్న వీడియోస్ అయితే అక్కడ షూట్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఇదనమాట కారు. కారు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మేము కూడా చిన్న చిన్న క్లిప్స్ అయితే దిగాము. నేను ఎలా ఉన్నాను అనేది కామెంట్ చేయండి. నాకు కారే రాదు కానీ ఏదో పోజ్లకి అలా కారు నడుపుతున్నట్టు ఫొటోస్ అయితే దిగాను అనమాట. మా వాళ్ళు దిగిన తర్వాత సండే car ఓపెనింగ్ అయితే చర్చిలో చేసాము.
హల్లెలూయా.
కష్టము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును.
క్షీణించిపోవును.
కష్టము చేసి కూర్చుకొనువాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
కష్టం చేసి కూర్చుకొనువాడు ఏం చేస్తాడంట? కష్టం చేసి కూర్చుకునేవాడు ఏం చేస్తాడంట?
తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
తన ఆస్తిని వృద్ధి చేసుకుంటాడు. అంటే మనం కష్టపడి వచ్చింది వేస్ట్ కాదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ యొక్క వాహనాన్ని దేవుని పేరిట ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి.
Finally car opening అయితే అయిపోయిందనమాట. car opening చేసినందుకు అందరికీ స్వీట్స్ అయితే చేశానన్నమాట. పాయసం పెట్టాను. సో చర్చ్లో అయితే కార్ ఓపెనింగ్ చేసేసాము. ఫైనల్గా ఇది వచ్చేసి కార్ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మేము చిన్న చిన్న ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఫొటోస్ ఎలా వచ్చాయి అనేది కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.